Welcome to Today Mirror. ఈరోజు మార్కెట్ చాలా పడింది. దానికి ఎన్నో కారణాలు కావచ్చు. ఒకటే అని కారణం అని మనం చెప్పడానికి వీలు ఉండదు. ఒకటి కరోనా అని కూడా వదంతి వస్తుంది కాబట్టి అది కూడా కావచ్చు. రెండవది, ఈరోజు బ్యాంక్ నిఫ్టీ ఎక్స్పైరీ ఉంది. అండ్ మార్కెట్ హైలో పోయింది కాబట్టి కింద కరెక్షన్ కావడానికి అవకాశం ఉంది. ఇట్లా రకరకాలతో ఏదో వంకతో మార్కెట్ పడడానికి అవకాశం ఉంటుంది. సో ఇటువంటి అప్పుడే మనము ఇన్వెస్టర్స్ అందరూ కూడా చాలా ఓపికతో మంచి షేర్లో ఉండి మంచి షేర్లను అమ్మకుండా ఉండడము. సో మళ్ళీ మార్కెట్ పెరిగినప్పుడు మన షేర్లు కూడా పెరగడానికి అవకాశం ఉంటుంది కాబట్టి సో దీన్ని మనం ఒక గుణపాఠంగా, లెసన్గా ఉండాలి. మార్కెట్ నాకు తెలిసినంత వరకు నిఫ్టీ 20,800 వరకు కూడా మంచి సపోర్ట్ ఉంది. అంతవరకు కూడా మార్కెట్ సస్టైన్ కావచ్చు. సో ఇలాంటి టైంలో మనం panic కాకుండా మనకున్న మంచి షేర్లను బట్ దాన్ని వాల్యూమ్ బట్టి అందులో స్టేగా ఉండడం అనేది చాలా మంచిది.